ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA news కు స్వాగతం.
నేను రామడుగు మండల హెడ్ క్వార్టర్ సర్పంచ్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నాకు సుమారు నలభై లక్షల రూపాయలు పెండింగ్ బిల్లులు రావాలి. గత జూలై ఏడవ తేదీన ప్రజావాణిలో దరఖాస్తు చేసుకున్నాను. ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడం వల్ల కలెక్టర్ గారిది ఆత్మహత్య ప్రయత్నం చేశాను. పోలీసులతోనే అడ్డుకున్నారు. ఇప్పటికి పదిహేను నెలలైంది, ఒక్క రూపాయి కూడా రాలేదు. అప్పులు ఇచ్చిన వాళ్ళు వేధింపులతోని చాలా ఇబ్బంది పడుతున్నాను. డిఎంఎఫ్టి కలెక్టర్ గారి చేతిలో ఉంటుంది. డిఎంఎఫ్టి నిధులు కూడా మొన్న ఫైనల్ బిల్ అయ్యి మే నెలలో పంచాయతీరాజ్ శాఖ ఇంజనీరింగ్ ద్వారా లేఖలు పంపారు సిపిఓ గారికి. అట్టి డబ్బులు కూడా ఇంతవరకు కలెక్టర్ మేడం గారు మంజూరు చేయకపోవడం చాలా బాధాకరం. ఇప్పుడు వచ్చి దరఖాస్తు ఇస్తే ఏదో దరఖాస్తు తీసుకొని పంపిస్తున్నారు, ఆ డిపిఓ గారికి అప్పచెప్తున్నారు, కానీ స్పందన లేదు. దీనివల్ల సర్పంచ్ కుటుంబాలన్నీ మరి ఇప్పటికే చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది హత్య చేసుకున్నారు, ఆత్మహత్య చేసుకున్నారు. ఇక మరి మా మా వంతు కూడా వచ్చిందేమో అని నేను మేము అనుకుంటున్నాం. ఇంకా సిగ్గు లేకుండా సర్పంచ్ ఎన్నికలు, బీసీలు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదేదో చేస్తున్నాడు. మరి సర్పంచ్లకు మద్దతు ఇచ్చి గెలిచిన రెండు నెలల లోపలనే డబ్బులు ఇస్తా అని ఇంతవరకు ఇవ్వకపోవడం కూడా సిగ్గుసేటు. మరి రాబోయే ఎన్నికలలో మా సత్తా ఏంటిదో చూపించి చూపిస్తాం. ఈ ఎన్నికల ముందే మా పెండింగ్ బిల్లులు చెల్లించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాం.
ఈరోజు ఎక్కడికి వచ్చారు?
కలెక్టర్ గారి ప్రజావాణికి వచ్చాం.
ఏమన్నారు కలెక్టర్ గారిని కలిసి?
ఏమీ లేదు, ఏదో ఇన్సల్ వేసి డిపిఓ గారికి అప్పచెప్పారు. మీరే ఇవ్వాలి మేడం డిఎంఎఫ్టి నిధులు అని చెప్పినా కూడా స్పందన లేదు. ఇంకా గట్టిగా మాట్లాడదామంటే పోలీసులతోని బయటకు గెంటేసే ప్రమాదం ఉంది. అందుకోసమే సామరస్యంగా వెళ్ళొచ్చు.
మీరేం కోరుకుంటున్నారు?
మా డబ్బులు మాకు అతి త్వరలో ఇవ్వాలి, ఎన్నికల కంటే ముందు. ఇప్పుడు కలెక్టర్ గారి చేతిలో కూడా డిఎంఎఫ్టి నిధులు కొద్ది మొత్తమే రెండు మూడు లక్షలు ఇచ్చేది ఉంది, అవి మాకు ఇస్తలేదు. అవి వారు ఇచ్చి మిగతా పెండింగ్ బిల్లులని రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తేనే తప్ప, లేకుంటే మాకు గత్యంతరం లేదు.